పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణంలో జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసుకున్న పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నందు నిర్వహించిన 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, ఎస్పీ, నరసరావుపేట 13వ అడిషనల్ జడ్జి సత్యశ్రీలతో పాటు జిల్లా అదనపు ఎస్పీలు జేవి సంతోష్, వి సత్యరాజు, లక్ష్మీపతి తదితర అధికారులు, సిబ్బంది, వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.